Mandamarri municipality పరిధిలోని 1, 2, 22 వార్డులలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పర్యటించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటిని వెంటనే పరిష్కారం అయ్యేలా చూడాలని మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ విప్ నల్లాల ఓదెలు, పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నెరవేట్ల శ్రీనివాస్, సీనియర్ నాయకులు సొత్కు సుదర్శన్, మంద తిరుమల్ రెడ్డి, గుడ్ల రమేష్, మండా భాస్కర్, సట్ల సంతోష్, రాచర్ల గణేష్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
ప్రజల సమస్యలు ఏమున్నాయని కనుక్కోవడానికి ఈరోజు first ward, second ward, 22nd ward ఈ మూడు వార్డులలో తిరగడం జరుగుతుంది. చాలా చోట్ల కూడా సరిగా డ్రైన్స్ లేక దోమలు ఎక్కువైతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా కంప్లైంట్ చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు, సార్ లాస్ట్ సండే మేము ఆల్రెడీ ఫాగింగ్ చేసినాము, మళ్ళీ ఒకసారి చెప్పిస్తాము. ఎక్కడైతే డ్రైన్స్ లేదో ప్రత్యేకంగా డ్రైన్స్ కట్టినప్పుడే ఈ దోమల సమస్య దూరం అవుతుంది. నేను వారికి చెప్పాను, వార్డ్ నెంబర్ 1లో కూడా ఫస్ట్ డ్రైన్స్ కట్టండి, తర్వాత రోడ్ల కట్టే కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి వారికి అక్కడ ఫస్ట్ వార్డులో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా వారికి ఒక సులభ్ టాయిలెట్స్ కూడా కావాలని అన్నారు. మా కార్యకర్తలకు చెప్పినా నాకు ఒక సరైన చోటు చూసుకుంటే సులభ్ టాయిలెట్స్ కోసం కూడా మా డిఎంఎఫ్టి నిధుల నుంచి ఇచ్చి అక్కడ టాయిలెట్స్ కట్టిస్తాము. ఇక్కడ మన ఈ సెకండ్ వార్డులో కూడా ఇక్కడ సింగరేణి భూమి ఉన్నది, దానిపైన కమ్యూనిటీ హాల్ కట్టేయాలని చెప్పి ఇక్కడ వార్డు సభ్యులందరూ కూడా కోరుతున్నారు. జిఎం గారికి ఇప్పుడే ఫోన్ చేశాను, వారు స్నానం చేస్తున్నారట. సింగరేణితో కూడా పర్మిషన్ తీసుకొని ఇక్కడ కమ్యూనిటీ హాల్ డెఫినెట్లీ కట్టే కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి ఈ వార్డు ప్రజలందరికీ కూడా భరోసా కల్పిస్తారు.